ఓం లక్ష్మీనారాయణాయ. ఈరోజు ఆణిముత్యం, అక్షరాల ఆణిముత్యం, తులసిమాల విశిష్టత. మన భారతీయ సాంప్రదాయంలో ప్రతి ఇంట తులసి మొక్కను తులసిమాత రూపంలో పూజిస్తూ ఉంటాము. ఆ తులసి మొక్క యొక్క పవిత్రత. తులసి మొక్కకు అత్యంత పవిత్రమైన ప్రత్యేకమైన ప్రాముఖ్యత ఉంది. తులసి మొక్క ఉన్న ఇంట్లో వాస్తుదోష ప్రభావం చూపదని, జీవితంలో సుఖ సంతోషాలు నెలకొంటాయని నమ్మకం. తులసి మొక్క విష్ణువుకి, లక్ష్మీదేవికి ప్రీతికరమైనది. మెడలో తులసిమాల ధరించటం వలన చైతన్యము కలిగి అనేక వ్యాధుల నుండి విముక్తి కలుగుతుందని కొంతమందికే తెలుసు. మెడలో తులసిమాల ధరించటం వలన శుభ్రంగా వ్యాధిరహితంగా మారుతుంది శరీరం. తులసిమాల వేసుకునే ముందు గంగాజలముతో శుద్ధి చేసి ధరించాలి. తులసిమాలను ధరించిన వారు విష్ణు జపం చేయాలి. అప్పుడే స్వామి అనుగ్రహం మనపై కలిగి కోరిన కోరికలు నెరవేరుతాయి. తులసిమాల ధరించిన వారు శాకాహార భోజనం మాత్రమే చేయాలి. చాలామంది తులసిమాలలు ధరిస్తూ ఉంటారు, కానీ తులసిమాల విశిష్టత అందరికీ తెలియదు. అందుకే ఈ వీడియోలో పెడుతున్నాను. ప్లీజ్ అక్షరాల ఆణిముత్యాలను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ లైక్ చేయండి. మీకోసం వీడియో చేస్తున్నాను. మంచి విషయం అందరికీ తెలిస్తే అందరూ సంతోషంగా ఉంటారని ప్లీజ్ లైక్ చేయండి.